బీసీ బందుకు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా కన్వీనర్ ఎగిడి సత్తయ్య ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు బంద్లో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండల కేంద్రం శ్రీశైలం జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఆచరణ సాధ్యం కాని జీవోలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం బీసీలను తప్పుదోవ పట్టిస్తుందన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ బీసీలను మభ్యపెడుతుందన్నారు. పార్లమెంట్లో బీసీ బిల్లును ప్రవేశపెట్టాల్సిన కేంద్రం ఎలాంటి ఆచరణలు చేయకుండా చోద్యం చూస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడబల్కొని బీసీలకు అన్యాయం చేస్తున్నాయన్నారు. బీసీ రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలు అన్ని రాజకీయ పార్టీ తరపున భవిష్యత్తులో ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు.
ఇగో నడుచుకుంటూ వస్తున్నాడు. ఇగో ఈయన నడుచుకుంటూ వస్తున్నాడు. ఈయన.
బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! సాధిద్దాం, సాధిద్దాం! జై బీసీ! జై బీసీ!
అంతము ఇప్పుడు ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఏది ఏమైనా మాకు అరవై రెండు అరవై ఐదు శాతం బీసీలో ఉన్నాం కాబట్టి మాకు అందులో నలభై రెండు శాతమే ఇస్తేనే ఎవరో కొంతమంది దాన్ని డిస్టర్బ్ చేస్తా ఉన్నారు. నలభై రెండు శాతం వచ్చినంత వరకు మేము దేనికైనా సిద్ధం. దాన్ని తెలంగాణ ఉద్యమం లాగానే తీసుకొచ్చి ఖచ్చితంగా మేము మా ఆశయాలు మా సంఖ్య సాధించే వరకు బీసీలము ఏకమై వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కుల సంఘాలతో పాటుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకు బంధుకు పిలుపునిచ్చిన పిలుపునిచ్చినందుకు సంతోషం.
ఎంపీటీసీ, సర్పంచ్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మేము ప్రకటించడం జరిగింది. దానికి ఈ రోజున ఏదో మన ఇల్లు దగ్గర గుంజుకున్నట్టుగా వీళ్ళందరూ కూడా వచ్చి ఫోటో చేసేయడం జరుగుతుంది.
దాంట్లో భాగంగానే ఈరోజు మేము కూడా ఇక్కడ మా మండల్లో ఒక బీసీ బిడ్డలం, దానికి తోడు ఎస్సీ ఎస్టీలను కూడా అందరిని కూడా అడాప్ట్ చేసుకొని ఈరోజు మా పెద్దలు, కుల సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు అందరితోటి కూడా ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది
కానీ ఎవరు ఏ అగ్ర కులాల వాడ కూడా మనం తీసుకోవడం మన వాడ మాత్రమే.
వాళ్ళందరూ
చేయడం జరిగింది. దీనికి అందరు సహకారం ఇచ్చినందుకు అందరు సహకారం సహకరించినందుకు పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ
జర డిస్టర్బ్ అవుతుంది కొందరు.
వీళ్ళు పోతారంటే ప్రోగ్రాం.
రిజర్వేషన్ మీద ఈరోజు రాష్ట్రం మొత్తం బంద్ పాటించడము, ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇంతటితో ఆగకూడదు. ఇది ఒకవేళ సాధించకుంటే దీని మావో పంతలో కూడా పోవాలని చెప్పేసి నేను బీసీ బీసీ సోదరులకు కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు ఏ బీసీ వ్యతిరేకించలే. ఈసీబీ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించింది. ఎనిమిది మంది ఉన్న జడ్జీలలో ఒక ఇది ఇద్దరు మాత్రమే దాన్ని సమర్థించారు, మిగిలిన ఐదుగురు మాత్రము దాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పుడు రెండోసారి మళ్ళీ పార్లమెంటు ద్వారా మళ్ళీ పంపిస్తే, రాష్ట్రపతి ద్వారా పంపిస్తే కూడా దాంట్లో కూడా ఐదుగురు జడ్జీలలో కూడా ముగ్గురు వ్యతిరేకించి ఇద్దరు మాత్రమే సమర్థించారు ఆ రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్ ని. అయితే అది కూడా కాదని జూనియర్ జడ్జీలతోటి దాన్ని.
తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం సంపూర్ణ మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో ఇక్కడ కందుకూరు మండలంలో B C S C S T rights and రాజ్యాధికార సమితి జేఏసీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు మేము కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ హైకోర్టు ఈ జీవో తేవడం అనేది చాలా ఘోరమైన విషయం.
అప్పుడు ఎవరు కోర్టులు అడ్డుపడ్డారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో చర్చించి జీవో పాస్ చేసి గవర్నర్ గారికి పంపితే గవర్నర్ గారు ఎందుకు ఆమోదించలేదు? వాస్తవంగా ఎయిటీ పర్సెంట్ ఉన్న బీసీలను ఈ రోజు ఎస్సీలను ఎస్టీలను ఇరవై శాతంగా ఉన్న ధనికులు, అదే విధంగా పారిశ్రామికవేత్తలు ఈనాడు అడ్డుపడి రిజర్వేషన్లు అమలు చేయకుండా జరుగుతున్న పరిస్థితి. కాబట్టి నిజంగా రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో మద్దతిస్తున్నామని చెప్తున్నది. కేంద్రం తలుచుకుంటే నిజంగా చట్టం అమలు చట్టం అమలు జరగదా? ఒక